హాయ్ అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. కార్తీక పౌర్ణమి రోజు ఇంట్లో అలాగే తులసమ్మ దగ్గర పూజ ఏ విధంగా చేసుకున్నానో ఈరోజు ఈ వ్లాగ్లో చూద్దాము. చక్కగా తెల్లవారుజామునే నిద్రలేచి కపిల్ తీర్థం గుడికి వెళ్ళి 5:30కంతా కూడా దీపాలని వెలిగించుకున్నాము. దీపదానం కూడా ఇచ్చాము. ఇలా గుడికి వెళ్తామా లేదా అనేది అయితే పెద్ద క్వశ్చన్ మార్క్ అండి. నిన్న చాలా ప్లేసెస్లో వర్షాలు పడుతున్నాయి, తిరుపతిలో కూడా అదే పరిస్థితి. కొద్దిసేపు పడుతుంది, కొద్దిసేపు ఆగిపోతుంది. వెళ్దామా వద్దా అన్న డైలమాలో ఇంకా మనకి లోపల ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, ఇంకా ఆగలేదు. బయలుదేరాము. చక్కగా గుడికి వెళ్ళి స్వామివారి సన్నిధిలో దీపాలని వెలిగించుకున్నాము, స్వామివారి దర్శనం చేసుకున్నాము. అలాగే ఇంటి ముందు గుడి నుంచి వచ్చిన తర్వాత, ఎందుకంటే 3:15కి అంతా అలారం పెట్టుకుని నిద్రలేచి ఫస్ట్ గుడికి వెళ్ళి దీపాలను వెలిగించుకోవాలి అనుకున్నాం కాబట్టి ఇంట్లో ఎలాంటి పూజ లేదంటే క్లీనింగ్ ఏమీ పెట్టుకోలేదు, అన్నీ వచ్చిన తర్వాతే చేసుకున్నాను. ఇంటి ముందు ఇలా అందంగా ముగ్గు వేసుకుని పూలతో అలంకరించుకుని సాయంకాలము గడపకి అటు ఇటు చక్కగా దీపాలని వెలిగించుకుని, ఎక్కువగా పౌర్ణమి రోజు సాయంకాలం పూజ చేస్తూ ఉంటాము. నార్మల్గా మార్నింగ్ నిత్య దీపారాధన అదంతా చేసుకున్నాను గుడి నుంచి వచ్చిన తర్వాత. సాయంకాలం మట్టుకు స్పెషల్గా చేసుకున్నాను. అలాగే పాజిటివ్ వైబ్స్ కోసం నేను ఎక్కువగా గట్టిగా నమ్మేది ఉల్లి డెకరేషన్. ఇలా ఇంట్లో అక్కడక్కడ వాటర్లో ఫ్లవర్స్తో ఈ విధంగా డెకరేట్ చేసుకుని పెట్టుకుంటాను. ఏదో ఒక తెలియని హ్యాపీనెస్, వాటిని చూసినప్పుడు ఏదైనా మన మూడ్ ఏదైనా అలా అప్ అండ్ డౌన్ ఉన్నా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ప్రతిరోజు ఖచ్చితంగా మనము కిచెన్ అనేది క్లీన్ చేసుకుంటాము. కానీ అకేషనల్గా ఇంట్లో ఎప్పుడైనా స్పెషల్గా పూజ చేసుకునేటప్పుడు కొద్దిగా డీప్ క్లీన్ అయితే చేసుకుంటాము. నేను గురువారం రాత్రి ఈ విధంగా క్లీన్ చేసుకుని అన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. కిచెన్ని కూడా మనకున్న దాంట్లో నీట్గా పెట్టుకుంటే దీనివల్ల కూడా ఇంటికి మనకి అన్ని విధాలుగా కూడా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అని పెద్దవాళ్ళు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, నేను కూడా నమ్ముతాను. పూజ విషయానికి వస్తే పూజా మందిరంలో పూజకు కావాల్సినవన్నీ ఈ విధంగా చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఎలాగో గురువారమే పూజా సామాగ్రి అన్నీ క్లీన్ చేసుకుని చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టుకుని అలంకరించుకున్నాను. కార్తీక పౌర్ణమి రోజు ప్రతి సంవత్సరము దీపదానం ఇస్తూ ఉంటాను. ఒకవేళ ఆ రోజు కుదరకపోతే కార్తీక సోమవారం ఇస్తాను. అనుకోకుండా ఈ సంవత్సరం చక్కగా కార్తీక పౌర్ణమి రోజే కపిల్ తీర్థంలో ఇచ్చాను.
దీపదానంకి ఒక చిన్న వెండి ప్రమిద తీసుకుని పిండి దీపం పైన, అంటే పిండి ప్రమిద పైన ఆ ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించి ఇచ్చేదాన్ని. ఒక్కసారి మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. ఆ దీపం కోసం నేను షాపింగ్కి వెళ్ళాను. అనుకోకుండా అక్కడ ఇంకొక బ్యూటిఫుల్ దీపాలు చాలా చాలా నచ్చి తీసుకున్నాను. ఇది ఈచ్ పీస్ 700 900 పడిందండి. నాకు తెలిసి 750 అనే బాగా గుర్తు. సో రెండు తీసుకున్నాను. కింద మనకి వుడెన్ స్టాండ్ లాగా, పైనేమో ఇలా ప్రమిదలాగా నార్మల్ గమ్ముతోనే అతికించుంటారు, స్టిక్ చేసి ఉంటారు. ఒకవేళ ఊడిపోయినా మీ దగ్గర ఉన్న ఏ గమ్తో అయినా స్టిక్ చేసుకోవచ్చు అని చెప్పారు. నాకైతే చాలా చాలా నచ్చినాయి, హ్యాపీగా అనిపించింది. చక్కగా కార్తీక పౌర్ణమి రోజు ఈ దీపాలను కూడా పూజా మందిరంలో పెట్టుకుని దీపాలని వెలిగించాను అని సంతోషంగా ఫీల్ అయ్యాను. ఆ రెండు చిన్న దీపాల్లో ఆవు నెయ్యి, కామాక్షి దీపంలో, అలాగే అటు ఇటు నువ్వుల నూనెతో దీపారాధన చేసుకున్నాను. ఎంత క్యూట్గా ఉందంటే నిత్యము కూడా ఇలా చక్కగా కామాక్షి దీపము, ఈ చిన్న దీపాలు సరిపోతాయేమో అని మనసు కనిపించింది. చాలా చాలా నచ్చినాయి. మీకు ఎవరికైనా నచ్చిందా? కామెంట్ ద్వారా ఖచ్చితంగా షేర్ చేయండి. నాకైతే ఎంత బాగుందంటే కిందంతా వుడెన్ డిజైన్, పైన చిన్న ప్రమిద, అసలు చాలా చాలా బాగుంది అని చెప్పచ్చు. నేను దీపదానంకి ఆ పైన ప్రమిద ఉంది కదా, సేమ్ అలాంటిదే ఇంకొక చిన్న సైజులో తీసుకుని పిండి ప్రమిద పైన పెట్టి ఇస్తూ ఉంటాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ విధంగా చక్కగా దీపారాధన చేసుకుని చామంతి గులాబీ పూలతో ఆ అమ్మవారిని అలంకరించుకున్నాను. పూజా మందిరంలో స్వామివారి చిత్రపటాలు, అమ్మవారి చిత్రపటాలు, విగ్రహాలు అన్నిటికీ కూడా పూల అలంకరణ చేసుకున్నాను. దీపం, ధూపం అన్నీ కూడా చూపించి రెండు చేతులతో దీపాన్ని నమస్కారం చేసుకుని మనసులో ఉన్న సంకల్పము, కోరిక అన్నీ చెప్పుకున్నాను. ముందుగా మనము ఏ పని చెయ్యాలన్నా వినాయక స్వామి వారితో పూజ మొదలు పెడతాము, ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని. ముత్యాలతో గణపతి అష్టోత్తరాలు 108 నామాలు చెప్పుకుంటూ ఇలా ముత్యాలతో పూజ చేసుకున్నాను. ఆ తర్వాత కార్తీక పౌర్ణమి రోజు లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. ఆ తల్లికి కుంకుమ అర్చన చేసుకున్నాను.
ప్రతి శుక్రవారం కుంకుమ పూజ ఏ విధంగా చేసుకుంటూ వస్తున్నానో అదే విధంగా కార్తీక పౌర్ణమి రోజు కూడా చేసుకున్నాను. గోవిందరాజు స్వామి టెంపుల్లో ఈ మార్బుల్ కుంకుమ భరిణ తీసుకున్నాను. ఆల్రెడీ మీ అందరికీ చాలాసార్లు చెప్పాను. ఆ కుంకుమ భరిణలోనే నిన్న కూడా చక్కగా కుంకుమ పూజ చేసుకున్నాను. ఆ తల్లికి సంబంధించిన మంత్రాలు, అష్టోత్తరాలు చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్నాను. ఏదైనా కూడా మనం చేసే విధానంలో మనకి ఫైనల్గా ఒక మనస్ఫూర్తిగా ఒక సాటిస్ఫాక్షన్, ఆ తృప్తి మన మనసుకి అనిపిస్తే చాలు అని నేను అనుకుంటాను. మరి మీరేమంటారు? Self satisfaction more important. అలాగే పూజ అంతా అయిన తర్వాత ఏదో ఒక తెలియని ఒక పాజిటివ్ వైబ్స్, ఆ ఫీలింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. నెగిటివిటీని మ్యాక్సిమం మనము రానివ్వకుండా చూసుకోవాలి. మన మైండ్ సెట్ని కూడా నెగిటివ్ ఆలోచనలకి వెళ్ళకుండా చూసుకోవాలి. అదంతా కూడా మనము ఏ విధంగా థింక్ చేస్తామో దాన్ని బట్టే ఉంటుంది. మనం నెగిటివ్గా ఆలోచించాలి అనుకుంటే రకరకాలుగా ఆలోచించవచ్చు, పాజిటివ్గా ఆలోచించాలి అనుకుంటే కూడా రకరకాలుగా ఆలోచించవచ్చు. ఏదైనా మనము థింక్ చేసే దాన్ని బట్టి, మనము కంట్రోల్ చేసుకునే దాన్ని బట్టి. నెగిటివ్గా ఆలోచిస్తే ఏమీ రాదు, స్ట్రెస్, ప్రెషర్ తప్ప. పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్ యాటిట్యూడ్తో, పాజిటివ్ మైండ్తో ముందుకెళ్తేనే అన్నీ కూడా మనకి పాజిటివ్గానే అనిపిస్తుంది. ఈ విధంగా ఆ తల్లి దగ్గర కుంకుమ పూజ చేసుకుని ఆ తర్వాత శివయ్య దగ్గర కూడా చక్కగా విభూతితో పూజ చేసుకున్నాను. పాలు నైవేద్యంగా సమర్పించాను, పండ్లు నైవేద్యంగా సమర్పించి కర్పూర హారతి అనేది ఇచ్చాను. ఇలా ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర చక్కగా స్టెన్సిల్స్తో ఒక ముగ్గు ప్రింట్ అనేది వేసుకుని పసుపు కుంకాలు పూలతో అలంకరించుకుని 365 ఒత్తులు తులసమ్మ దగ్గర దీపాన్ని వెలిగించుకున్నాను. మరి ఈ సంవత్సరం మా ఇంట్లో కార్తీక పౌర్ణమి రోజు పూజ ఏ విధంగా చేసుకున్నామో ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేసుకోవటం నాకు చాలా చాలా ఆనందంగా అనిపించింది. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత బై గాడ్ గ్రేస్, మీ అందరి సపోర్ట్, మీ అందరి బ్లెస్సింగ్స్తో ఈ ఛానల్ అయితే ఇలా గ్రో అవుతుంది. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ మీ అందరితో షేర్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాను.
ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. దీనివల్ల ఒక మంచి బాండింగ్ మీ అందరితో ఏర్పడింది. నాకు అది చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటే నేనే సరిగ్గా వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోతున్నాను. పర్సనల్ రీజన్స్ వల్ల, పర్సనల్ యాక్టివిటీస్, హెల్త్ డిస్టర్బెన్స్ వల్ల. మ్యాక్సిమం రెగ్యులర్గా షేర్ చేసుకునేదానికి ట్రై చేస్తాను. మరి ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తూ, ఆ తల్లి బ్లెస్సింగ్స్, శివయ్య బ్లెస్సింగ్స్ మనందరి మీద ఉండాలి, అందరము ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మరొక్కసారి కోరుకుంటున్నాను. మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా కాదమ్మా ఇలా చెయ్యాలి అని ఎవరైనా చెప్పాలి అనుకుంటే ఖచ్చితంగా చెప్పండి, పాజిటివ్గానే తీసుకుంటాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.